నాలుగవ ఆజ్ఞ ఏంటి పాత నిబంధనలో? అమ్మా గట్టిగా మరి గౌరవిస్తున్నామా? ఫోన్ ని గౌరవిస్తున్నావు కదా, ల్యాప్టాప్ ని గౌరవిస్తున్నావు కదా, అంతెందుకు ఈ మైక్ ని పక్కకు పోతే వినబడదేమో అని గౌరవిస్తున్నా నేను మనస్ఫూర్తిగా. మైక్ కంటే గొప్పవాళ్ళు తల్లిదండ్రులు, ఫోన్ కంటే గొప్పవాళ్ళు తల్లిదండ్రులు, నీ జీవితం కంటే గొప్పవాళ్ళు తల్లిదండ్రులు. ఎందుకు తెలుసా? నీకు జీవాన్ని ఇచ్చింది నీ తల్లిదండ్రులే. దేవుడు జీవవంతుడు, జీవనకర్త ఆయనే, జీవనాథుడు ఆయనే, జీవాహారమును నేనే. అయితే ఒక వ్యక్తి ద్వారా మాత్రమే నువ్వు ఈ లోకానికి వస్తావు, వారే తల్లి తండ్రి. తల్లిదండ్రులకి గౌరవం ఇవ్వకుండా నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా ఏంటి? వ్యర్థము, వ్యర్థము. తల్లిదండ్రులని గౌరవించకుండా, తల్లిదండ్రులకి రెస్పెక్ట్ చూపించకుండా, తల్లిదండ్రులు చెప్పిన మాటకి విధేయత చూపించకుండా నువ్వు వచ్చి చర్చి ముందు కూర్చొని ఆరాధన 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 అని పాడపడితే కపట ప్రార్థన, కపటం, నాటకం, బూటకం. God knows everything. God is watching you every second. పరిశుద్ధాత్మదేవుడు నిన్ను ప్రతి నిమిషం చూస్తున్నాడు. మోసం చేయొద్దు దేవుణ్ణి. మనిషి కాదు దేవుడు, సంపూర్ణమైన మానవుని మొత్తం పసిగట్టగలిగిన శక్తి మనుష్య కుమారుడైన దేవుళ్ళో ఉంది. ఎందుకంటే ఆ దేవుడు మానవుడై ఈ లోకానికి వచ్చాడా అండి? వచ్చాడా? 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 యేసయ్య దేవుడేనా? షూరా? ఎస్, యేసయ్య దేవుడు. చూడండి, ఈ అగ్గిపెట్టె ఉంది మన దగ్గర. ఈ అగ్గిపెట్ట ఇక్కడ ఉంది, ఈ యొక్క క్యాండిల్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఎందుకో ఉన్నాయి, పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించాడు. ఇప్పుడు ఈ అగ్గిపెట్ట ఇక్కడే ఉంది, ఈ క్యాండిల్ ఇక్కడే ఉంది. వెలిగించబడుతుందా? ఇలా పెట్టాను రెండు పక్క పక్కనే, వెలిగించబడుతుందా? ఏం చేయాలి? తీసి వెలిగించి ఈ యొక్క తాడికి పెట్టాలి. పెట్టినప్పుడు ఏమవుతుంది? వెలిగించబడుతుంది. నీ నా జీవితంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు అక్కడే ఉన్నాడు, తండ్రి దేవుడు అక్కడే ఉన్నాడు, యేసయ్య అక్కడే ఉన్నాడు, నువ్వు కూడా అక్కడే ఉన్నావు. కానీ వెలిగించబడట్లేవు. అంటే ఏంటి? ప్రార్థన లేదు, వాక్యము లేదు. ఎవరు వాక్యం? లోకముకి వెలుగును నేనే. దేవుడు అన్నాడా? ఆ వెలుగుని పట్టుకున్న మనమందరము కూడా మనల్ని మనము పరిశుద్ధాత్మ దేవుల్లో వెలిగించుకోలేకపోతే కష్టము అని ఆ దేవాదేవుడు చెప్తున్నాడు. దర్శన గ్రంథము ఒకసారి తీయండి.
ఆ నగరమునకు సూర్య చంద్రుల వెలుగే అవసరం లేకుండెను.
ఆ నగరముకు సూర్య సూర్య చంద్రుల వెలుగే అవసరము లేకుండెను.
దేవుని తేజస్సు ఆ నగరమును దేదీప్యమానముగా చేయును.
దేవుని తేజస్సు ఆ నగరమును దేదీప్యమానముగా చేయును.
గొర్రె పిల్లయే ఆ నగరమునకు దీపిక.
గొర్రె పిల్లయే ఆ ఆ నగరమునకు దీపిక. గొర్రె పిల్లయే ఆ నగరమునకు దీపిక. చెప్పండి, గొర్రె పిల్లయే దీపిక.
గొర్రె పిల్లయే ఆ నగరమునకు దీపిక.
గొర్రె పిల్లయే ఆ నగరమునకు దీపిక.
గొర్రె పిల్లయే ఆ నగరమునకు దీపిక.
గొర్రె పిల్ల ఎవరు? యేసు ప్రభువు. దీపిక అంటే దీపం. ఎస్, అంటే సూర్య చంద్రులు ఒకవేళ నిలిచిపోయినా దేవుడు వెలుగుతూనే ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. సృష్టి మొత్తం ఆగిపోయినా, నువ్వు నేను బ్రతుకున్నా చచ్చిపోయినా ఏదేం జరిగినా సృష్టికర్త బ్రతికే ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు నేను మన జీవితంలో ఎంతో మంది బిడ్డలు పక్కన కూర్చున్న వాళ్ళు ఇప్పుడు లేరు. మొ- మొన్న పోయిన వారం చూసా ఒకరిద్దరిని, వాళ్ళు ఇప్పుడు బ్రతికి లేరు. కానీ నువ్వు నేను మాత్రమే బ్రతికున్నాము. ఎందుకు? మనలో ఇంకా ఆత్మ అనే దీపము ఆరిపోలేదు. దాని పేరే పరిశుద్ధాత్మ. అందుకే పరిశుద్ధాత్ముడు మొట్టమొదటి వాక్యం మీద మనం చూస్తున్నాం కదా, ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనం, నాసికా రంధ్రములలో దేవుడు తన ప్రాణవాయుని ఊదగానే, సారీ తన శ్వాసను ఊదగానే జీవము గలవాడయ్యాడు మానవుడు. అవునా? ఎస్. ఈ జీవము పేరే పరిశుద్ధాత్మ, దీపిక. అందుకే కదా మనందరం చచ్చిపోతే తల దగ్గర ఒకటి పెడతారు, ఏంటది? దీపం. బాగా చెప్పారు బ్రదర్, దీపం పెడతారు. చచ్చిపోయాడు, అయిపోయింది, క్రీస్తు మాత్రమే ఆధారమని తల దగ్గర పెడతారు. తల దగ్గర పెడతారు, కాళ్ళ దగ్గర పెడతారు. తల దగ్గర అంటే ఏంటి? తల పరిశుద్ధాత్మ అంటే సారీ పిత పుత్ర పరిశుద్ధాత్మ. పిత అనగా పిత సర్వేశ్వరుడు, సమస్త అధికారము దేవుడికే ఉంది, నా మీద అధికారము దేవుడికే ఉంది. పుత్ర అనగా పిత పుత్ర, అవునా? పుత్ర పుత్ర సర్వేశ్వరుడు అంటే తన ప్రాణాన్ని, తన హృదయము నుండి తన రక్తాన్ని, జీవాన్ని, ఏసు రక్తము ఏసు జీవము మనకి ఎలా వచ్చింది? యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనములో అంటే ఎప్పుడైతే ఆ యొక్క సైనికుడు వెళ్లి పొడవగానే జీవ జలము జీవ రక్తము స్రవించిందో అక్కడి నుండి సంఘము పుట్టింది. ఆమేన్, హల్లెలూయా. ఆ సంఘము పేరు కథోలిక శ్రీ సభ. ఒకే జ్ఞాన స్నానము, ఒకే జ్ఞాన స్నానము, ఒకే శరీరములో మనం పాలు భాగస్తులుగా అవుతున్నాం. ఎలా అంటే ఒకే జ్ఞాన స్నానం అనగా పిత పుత్ర పరిశుద్ధాత్మ. పరి పిత ఓకే అర్థమైంది, పుత్ర అంటే సమస్తము ఆ దేవాది దేవుడు మనలో ఉన్నాడు, దేవుడి ద్వారానే మనం పుట్టాము, ఆ రక్తము ద్వారానే. పరిశుద్ధాత్మ అనగా భుజాలు అంటే బలం, శక్తి. The almighty power of the God is with us. అందుకే దేవాదేవుడు అంటాడు, if God is with you, who is against you? అంటే ఆ దేవాతి దేవుడు నీతో ఉంటే నీకు విరోధి ఎవడు లేడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఈరోజు అనుకుంటున్నావేమో ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అప్పుల బాధలు ఉన్నప్పుడు, అదే కొంతమంది కోర్టు కేసులు ఉన్నాయి, కొంతమందికి కారు కేసు ఉందండి. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నాకు తెలియదు అదేంటో మరి.
కారు కేసు ఉందంట, మరి కారు ద్వారా మీరు ఇరుక్కున్నారేమో, ఆ దేవాదేవుడు మిమ్మల్ని డెలివరెన్స్ చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. న్యాయం నీ వైపు ఉంటే, న్యాయాధిపతి నీ వైపు ఉంటే, దేవుని నువ్వు నమ్ముకుంటే, ఈ లోకంలో ఉన్న న్యాయాధిపతులు కొన్ని రోజులే, వారు చచ్చిపోతే ఇంకొక కొత్త ఫైల్ తీస్తారు. కానీ దేవుడు ఒక్కడే, సర్వశక్తిమంతుడు ఒక్కడే. దేవుని నమ్ముకున్న వాడు ఎప్పటికీ పడిపోడు, పడిపోయిన వాడు లేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. పేతురు నీళ్ళలో పడ్డప్పుడు దేవుడు లేపాడా లేదా? లేపాడు. బ్రదర్ లేపండి అట్లే. కాబట్టి thank you lord. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఆ దేవాదేవుడు పితా పుత్ర పరిశుద్ధాత్మ. మనం అందరం అనుకుంటాం, నా కండల ద్వారానే, నా శక్తి ద్వారానే, నా బలము ద్వారానే, నేను అందంగా ఉండడం ద్వారానే ఇది సాధ్యమైంది. No, without our hero you and me are the zero. Just remember, దేవాతి దేవుడు పరిశుద్ధుడు హీరో. ఈ హీరో అవ్వాలి. సినిమాలు, సినీ యాక్టర్స్, సీరియల్ యాక్టర్స్ మన ఫోన్లలో, మొబైల్లలో పెట్టుకొని ఆరాధించడం మానే. తల్లిని ఆరాధించు, తండ్రిని ప్రేమించు, సినిమా యాక్టర్ల యొక్క ముఖాలు మొత్తం పక్కబెట్టు, బ్రతుకు మారుతుంది నీది. ఆమేన్. నిన్ను కన్ని పెంచిన తల్లిదండ్రుల ఫోటోలు పక్కకు పెట్టి సినిమా యాక్టర్ల ఫోటోలు పెట్టుకోవడానికి ఎంత ధైర్యం నీకు? పిచ్చి పట్టిందా? దేవాదేవుడు అడుగుతున్నాను నేను, ఎంత ధైర్యం నీకెంత పిచ్చుంది, ఎంత కామం ఉంది? ఇరవై నాలుగు గంటలు సినిమాలు, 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 సీరియళ్ళు, సగం జీవితం అయిపోయింది. ఇప్పుడు సగం జీవితం ఉందనుకుంటున్నావా ఏంటి? తక్కువ ఉంది. రేపు చచ్చిపోతావా తెలీదు, ఇంటికి వెళ్ళగానే ఈ రోజు చచ్చిపోతావా తెలీదు, ఎల్లుండి చచ్చిపోతావా తెలీదు, వాటర్ తాగుతూ చనిపోతావా తెలీదు, ఏం చేస్తూ చనిపోతావో నీకే తెలీదు. ఊపిరి పీల్చుకుంటున్నానే ఊపిరి పోతుంది. పోకుండా ఉండాలంటే, పోయినా కూడా రక్షింపబడాలంటే ఎవరిని నమ్మాలి? జీవనాథుని నమ్మాలి. జీవాన్ని ఇచ్చేది దేవుడే. ఏ జీవం? నిత్య జీవం. ఈ లోకం కాదు, మనకి నిత్యమైన లోకం అనేది ఒకటి ఉంది. దాని పేరేంటి? పరలోకం. అవునా? చెప్పు, పరలోకం. ఎస్, పరలోకం ఆ దేవాదేవుడు చెప్తున్నాడు. కాబట్టి పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే. ఎక్కడి నుంచి వచ్చాడంట దేవుడు? పరలోకం నుండి. అదేంటి మరి మరియ తల్లి గర్భం ద్వారా కదా యేసయ్య వచ్చింది కాదా? మరియ తల్లి గర్భం ద్వారానే వచ్చింది. నువ్వు ఎంత ఉన్నతమైన స్థితిలో ఇప్పుడున్నావో ఒక తల్లి గర్భం ద్వారానే వచ్చావు. మర్చిపోయావా? ఆస్తులు పుట్టుకొచ్చా అనుకుంటున్నావా? నీకు ఆస్తి పాస్తులలో పెరిగాను అనుకుంటున్నావా? తల్లి ఒడిలో తండ్రి భుజాల మీద పెరిగావు. గుర్తుపట్టు, సాతానున్నాడు నీలో, జాగ్రత్త. తల్లిదండ్రులు నిన్ను నన్ను నన్ను ఎలా పెంచారు? తండ్రి భుజాల మీద ఎత్తుకొని ఎందుకు పెంచుతారంటే, నేను చూడలేనిది కూడా నా బిడ్డ చూడాలి అని పెంచుతాడు. ఆమేన్.
తల్లి ఒడిలో ఎందుకు పెట్టుకొని పెంచుతుందంటే నా బిడ్డకి ఎక్కడి నుంచి ఏ అపాయం వస్తుందో అని కొంగు మొత్తం కప్పేసుకొని పాలిస్తూ ఆలింగనం చేసుకుంటూ తనకున్న సమస్తాన్ని నీకు పంచిపెట్టింది. ఒక్క పాల చుక్క పది మిలియన్ల రక్తపు బొట్టులు తయారైతేనే అవుతుంది. ఆమేన్. హల్లెలూయా. ఒక్క పాల చుక్క పది మిలియన్ల రక్తము. మీరు అడగండి, ఉంటారు కదా డాక్టర్లు, అడగండి మీరు, గూగుల్ అదే చెప్తుంది. కాబట్టి మనము గూగుల్ని ఎలా యూజ్ చేయాలో అలా యూజ్ చేస్తే మన బ్రతుకులు మారుతాయి. పిచ్చి పిచ్చి వీడియోస్ చూడడానికి, కామపు వీడియోస్ చూడడానికి, నీ లస్ట్ తగ్గడానికి లస్ట్ వీడియోస్ వీడియోస్ చూడొద్దు. నీలో నాలో ఆ కామము తగ్గి ప్రేమ పెరగాలంటే, తల్లిదండ్రుల గొప్పతనం తెలియాలంటే మొదటిగా నీకు ఎవరు తెలియాలి? దేవుడు ఎవరో తెలియాలి. ఎందుకు? ఇది శాశ్వతమైన ప్రేమ, ఇది కామముతో కూడుకున్నమైన ప్రేమ కాదు. తల్లి బిడ్డల మధ్యలో ఉన్న ప్రేమ, మరియ తల్లికి యేసయ్యకి ఉన్న ప్రేమ, ఇది తల్లి కుమారుడి ప్రేమ. అదేవిధంగా మీరు ఒకటి ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఆది కాండములో ఆదాము నుండి ఏవ పుట్టింది, అవునా? ఏవ ఎలా వచ్చింది? ఏవ ఆదాము నుండి పుట్టింది, అవునా? ఎలా పుట్టింది? పక్కటెముక నుంచి పుట్టింది. యేసయ్య మరియ తల్లి నుండి ఎలా పుట్టాడు? గర్భము నుండి పుట్టాడు. అర్థమవుతుందా? కేవలము ఆదాము ఆదాము నుండి ఏవని ఆ దేవదేవుడు ప్రక్కటెముక ద్వారా తీసేస్తే తీస్తే రెండవ ఆదాము రెండవ ఏవ అంటే మన జాన్ పాల్ పోప్ టూ గారు చెప్పిన గొప్ప మాట ఏంటంటే, మొదటి ఆదాము మొదటి ఏవ ఈ లోకానికి పాపాన్ని శాపాన్ని వారి యొక్క అవిధేయత ద్వారా తీసుకొస్తే, రెండవ ఆదాము రెండవ ఏవ అయిన అమ్మ మరియ తల్లి యేసు వారు ఈ లోకానికి రక్షణ విమోచన విడుదల తీసుకొచ్చారు. ఆమేన్. మరి ఇప్పుడు ఒకటి ఆలోచిద్దాం. కేవలం ఏవ, మొదటి ఏవ ఆదాము పక్కటెముక నుంచి వచ్చింది. కానీ యేసు ప్రభువారు తల్లి కణ కణము, రక్తము, రక్తపు ముద్ద, మాంసపు ముద్ద, ప్రతి అణువణువు, ప్రతి రక్త ప్రసరణ, ప్రతి నరము ఒక తల్లి గర్భములో ఏర్పడి ఆ గర్భములో పిండముగా మారి ఆ పిండము పరిశుద్ధమైన బాల యేసుగా పుట్టబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఆ యేసయ్యకి మరియ తల్లికి ఎంత సంబంధం అంటే we cannot understand the eternal love. శాశ్వతమైన ప్రేమ నువ్వు నేను తెలుసుకునే లోపే మనం పోతాం. అర్థం అవ్వదు. దేవుణ్ణి అర్థం చేసుకోవాలని దేవుణ్ణి ప్రశ్నించడానికి మనం ఒక్కొక్కసారి ప్రయత్నం చేస్తే పిచ్చి వాళ్ళం అవుతాం. కొంతమంది పాస్టర్లకి పాస్టర్లకి టు బి ఫ్రాంక్ డేర్గా చెప్తున్నా నేను, నో ప్రాబ్లం ఎట్ ఆల్. పిచ్చి బట్టి పిచ్చి బట్టి అద్భుతాలు జరుగుతున్నాయని చెప్తున్నారు వాళ్ళు. No, without God, without Holy Eucharistic Lord, without eternal God, there is no salvation. దేవుడి రక్షణ లేకుండా, రక్తము లేకుండా, దివ్యమైన సప్రసాద నాథుడు లేకుండా, అద్భుతాలు ఎలా జరుగుతాయి? జరగవు. అందుకే మొట్టమొదటిగా ఒక పాస్టర్ అనగా గుర్తుందా? ఆ పాస్టర్ దగ్గర పిలిస్తే నేను మా ఆయన మా అమ్మ వెళ్ళాం. అప్పటికి ప్రార్థనలు ఏం లేండి. వెళ్ళిన తర్వాత ఆయన ఇట్లా పట్టుకుంటున్నాడు అందరినీ, ఇట్లా ఇట్లా పట్టుకుంటూ వెళ్తున్నాడు. పట్టుకున్న వాళ్ళందరూ పడిపోతున్నారు. అరే ఇదొక గమ్మత్తుందే అని ప్రైజ్లా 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 ప్రైజ్లా. ఒక పాస్టర్ ఒక పాస్టర్ అట్లా వచ్చి నిలబడగానే పట్టుకున్న వాళ్ళందరూ పడిపోతున్నారండి. ఆ వెనక ఇద్దరున్నారు పట్టుకోవడానికి. మా ఆయన మా అమ్మ వెళ్ళిపోయారు. కొద్దిసేపు చూశారు. మా అమ్మ నింది పదివేలు కడితే గర్భఫలం వస్తుందంట. వస్తుందా? పదివేలు కడితే గర్భఫలం వస్తుందా? లక్ష రూపాయలు కడితే గర్భఫలం వస్తుందా? రెండు లక్షలు కడితే గర్భఫలం వస్తుందా? ఎవరి ఇయ్యాలి గర్భఫలం? దేవుడి. గర్భము గర్భఫలము యెహోవా ఇచ్చు స్వాస్థ్యము. అయితే ఆ పాస్టర్ల పట్టుకొని పడుతూ ఉంటే నేను సాయంత్రం వరకు ఉంటానయ్యా, నువ్వు మా అమ్మ వెళ్ళిపోండి అని చెప్పాను. అవునా విద్య? ఎస్, నా భర్త సాక్ష్యం ఉన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. పరిశుద్ధాత్ముడు అప్పటికి నాలో అంతగనంగా పనిచేస్తున్నాను నాకు కూడా తెలియదు. ముందు ఉండంటే ఉన్నాను. ఏమైంది? వాళ్ళు అలా వస్తున్నారు, పట్టుకుంటున్నారు, కింద పడిపోతున్నారు. I wantedly went. అక్కడికి వెళ్ళాను నేను. వెళ్ళి నిలబడ్డాను. నేను ఇలా నిలబడ్డాను. ఆయన చేతులు పెడుతున్నాడు, ఇట్లా ఇట్లా అంటున్నాడు పడిపోవాలని. వెనక ఇద్దరు లాగుతున్నారు నన్ను. అరే నేను పడిపోను అనుకున్నప్పుడు పడిపోయి పడేశారు. సన్నగా ఉన్నాను, ఇప్పుడేమో కొంచెం ఉన్నాను కానీ అప్పుడు ఇంకా బక్కగా ఉన్నాను. పడేశారండి అందరు కలిసి. నమ్మరేంటి మీరు? నిజం నిజం. నేను ఈ మాట చెప్పడానికి ఒక అర్థం ఉంది. నేను మా ఆయన రెండు వారాల నుంచి సికింద్రాబాద్ సరౌండింగ్ లో వాక్య పరిచయం చేస్తూ తిరుగుతున్నప్పుడు పెద్ద పెద్ద పాంప్లెట్ ఉంది. పెద్ద పాంప్లెట్ లో నేను ఆ పాస్టర్ ఫోటో చూశాను. నా రక్తము ఉడికిపోయింది. నర నరము కూడా పరిశుద్ధాత్మ దేవుడు నువ్వేం చేస్తున్నావు అని అడుగుతున్నాడు నన్ను. నువ్వేం చేస్తున్నావు అని అడుగుతున్నాడు. నిద్రపోతున్నావు అని నన్ను అడుగుతున్నాడు దేవాదేవుడు. నీకు కథోలిక శ్రీసభ సాంప్రదాయం చెప్పాను, కన్నుకైన కథోలిక శ్రీసభ గొప్పతనం చెప్పాను, దివ్య సప్రసాదనాథుడి యొక్క గొప్పతనం చెప్పాను, నిద్రపోతున్నావేంటి లే అన్నాడు దేవాదేవుడు. అందుకే ఇక్కడికి వచ్చాను. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఆ దేవుడు అంటున్నాడు, నేను ఇవ్వను స్వస్థత. గురువులు కూడా ఇదే మాట చెప్తారు. మీరు అడగండి గురువుల్ని, ఎన్ని రోజులు చెప్పట్లేదు మనకి. దివ్య సప్రసాదనాథుడు మాత్రమే కేవలం అభిషక్తుల ద్వారా ద్వారా తప్ప ఎవ్వరి ద్వారా కూడా స్వస్థతలు ఇవ్వడు. ఒకవేళ ఇస్తున్నాడంటే నీలో ఉన్న విశ్వాసం అయ్యాది. నువ్వు అనుకున్నావు, అరే పలానా వ్యక్తి దగ్గరికి వెళ్తే నాకు మంచిగా అవుతుంది అనుకుంటే నువ్వు వెళ్ళావు, దేవుడి గ్రేస్ టైం అదే సమయంలో వచ్చింది. దేవుడు నీకు ఇవ్వాలనుకున్నాడు. ఆ ఇచ్చే టైంలో నువ్వు దేవుని మహిమపరచకుండా పాస్టర్ని మహిమపరుస్తున్నాడు. దేవుని నా మహిమపరచాల్సింది. దేవుడు కదా గొప్పవాడు. నన్ను పిలిచారు, నేను చేసిందే చెప్తున్నాను, నేను చేయకుండా ఏం చెప్పను, నేను చూడకుండా ఏం మాట్లాడను.
పరిశుద్ధాత్మ దేవుడు very sharp in the sight, in the ear, whatever it may be. పరిశుద్ధాత్మ దేవుడు చాలా చాలా ఏమంటారండి, చాలా ఎంత స్పీడ్ గా అంటే వాయువు కంటే స్పీడ్ గా వెళ్తాడు, వర్షం కంటే ముందుగా వస్తాడు, సూర్య చంద్రుల కంటే ముందుగా ఉదయిస్తాడు. నీలో నాలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా? అయితే నువ్వు ఆ వర్గాల వైపు తిరగకూడదు. ఇది సత్యము. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజము. అందుకే మరి మీరు అద్భుతాల గురించి చెప్తున్నారు కదండి, మీరు సాధారణ స్త్రీయే కదా అంటే చేసేది మనం కాదుగా, దేవాతి దేవుడు. ఎక్కడున్నా కన్న తల్లి అయిన కథోలిక శ్రీ సభలో ఉన్నాం. దేవాది దేవుడు నమ్మదగిన వాడు. నీకు చేస్తా అన్నదాన్ని, ఇస్తా అన్నదాన్ని ఇవ్వకుండా విడిచిపెట్టడు. నువ్వు విడిచిపెడతావేమో, కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే praise the Lord, praise the Lord, praise the Lord. నా గొంతు కొంచెం బొంగురు పోయింది, ఏమనుకోవద్దు. యేసు నామములో స్వస్థత ఉన్నది, సప్రసాద నామునిలో స్వస్థత ఉన్నది. సే యేసు నామములో
యేసునామములో స్వస్థత ఉన్నది.
స్వస్థత
సప్రసాద నామములో స్వస్థత ఉన్నది.
Be alert. యేసు రక్తములో స్వస్థత ఉన్నది, సప్రసాద నామునిలో స్వస్థత ఉన్నది. యేసు రక్తములో స్వస్థత
స్వస్థత ఉన్నది. సప్రసాద నామములో స్వస్థత ఉన్నది.
యేసు రక్తములో విడుదల ఉన్నది, సప్రసాద నామునిలో విడుదల ఉన్నది.
యేసు రక్తంలో స్వస్థత ఉన్నది. సప్రసాద నామములో స్వస్థత ఉన్నది.
యేసు రక్తములో విమోచన ఉన్నది, సప్రసాద నాముని విమోచన ఉన్నది.
యేసు రక్తంలో విమోచన ఉన్నది. సప్రసాద నామములో విమోచన ఉన్నది.
హల్లెలూయా, హల్లెలూయా, హోసన్నా. హల్లెలూయా, హల్లెలూయా, హోసన్నా.
హల్లెలూయా, హల్లెలూయా, హోసన్నా. హల్లెలూయా, హల్లెలూయా, హోసన్నా.
హల్లెలూయా, హల్లెలూయా, హోసన్నా. హల్లెలూయా, Hallelujah, hosanna.
Hallelujah, hallelujah, hosanna. Hallelujah, hallelujah, hosanna.
Amen. Hallelujah. Thank you Jesus. Praise you Jesus. మనందరికీ తెలిసిన విధంగా మనం దివ్య సత్ప్రసాదనాథుని చూస్తున్నాము. అక్కడ మూడు లెటర్స్ ఉన్నాయి. అవేంటండి అమ్మా? గట్టిగా చెప్పండి. J J J H S. J మామూలుగా వేరే వాటిలో కూడా మనం చూస్తే ఐ ఉంటది, కరెక్ట్ మీరు అనేది ఐ కూడా ఉంటుంది. ఐ అంటే గ్రీక్ వర్డ్ లో ఈసస్, ఈసస్, ఈసస్ అనగా జీసస్. జే హెచ్ అనగా హొమీనియం అని అర్థం. ఎస్ అనగా సేవియర్. ఇప్పుడు పుట్టబోతుంది ఎవరు? ఎస్, రక్షకుడు. దానికి అర్థం అది. అంటే ఈ యొక్క రక్షకుడు మన పరిశుద్ధమైన బాలేసు. వీలైన వాళ్ళు మోకరిస్తే మంచిది, చివరిలోకి వచ్చాము కాబట్టి స్వస్థత కోసం. వీలైన వీలు కాని వాళ్ళు కూర్చోండి, నో ప్రాబ్లం. ఒకవేళ రెండు చేయాలంటే నిలబడచ్చు. పరిశుద్ధాత్మదేవుడు చివరిగా మాట్లాడుతున్న మాటలు ఏంటంటే అండి, స్వస్థతలు చెప్తానండి, చెప్తాను తప్పక. ఎందుకంటే ఆ దేవాదేవుడు ఏం చేయమన్నాడో అది సంపూర్తిగా చేయాలి, లేదంటే బాధపడతాడు. పరిశుద్ధాత్మదేవుడు ఏడుస్తాడు. కళ్ళు మూసుకోండి అందరూ. రెవరెండ్ ఫాదర్ కి, ఇక్కడ ఉన్న ఫాదర్స్ కి ఎవరికో కంటి నొప్పి, కండ్ల సమస్య నుండి స్వస్థత వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. ఎవరికో పైల్స్ అంటే అర్షమల సమస్య నుండి స్వస్థత వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. మీరు కళ్ళు తెరిచి చూడొద్దు, కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకొని వినాలి. మీరు వింటేనే స్వస్థత. అది యేసు నామములో స్వీకరిస్తేనే స్వస్థత వస్తది. ఇక్కడ ఒక వ్యక్తికి ఎన్నో సంవత్సరాల నుండి, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి అనారోగ్య సమస్యలు చాలా ఉన్నాయి. ఆ దేవాది దేవుడు ప్రతి అనారోగ్య సమస్యను యేసు నామములో బంధించినాడు. ఆమేన్, హల్లెలూయా. పెళ్లి విషయంలో తల్లిదండ్రుల మాట విను, దేవుడి చిత్తం చేయి, త్వరపడకు, జాగ్రత్త అని ఎవరితోనో ఆ దేవాదేవుడు చెప్తున్నాడు. ఇక్కడున్న యవ్వనస్తుడితో, యవ్వనస్తురాలతో. పదిహేడు మంది ఇక్కడ ఉన్న వాళ్ళు, మీరు ఇక్కడున్న వాళ్ళు ఎక్కడ ఉన్న వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నారు. పదిహేడు మంది ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు వారికి చెప్పండి, లూకా సువార్త పన్నెండు పన్నెండు ప్రకారం ఆ గడియలో ఏమి చేయవలనో పరిశుద్ధాత్మ దేవుడు వారికి నేర్పిస్తారు. ఇది ఎత్తి పట్టి ప్రార్థించమని చెప్పండి. పదిహేడు మందికి దేవాదేవుడు జాబ్స్ ఇస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. Thank you Jesus. చప్పట్లు కొడదాం. Thank you Jesus. Praise you Jesus. Arul Jesus. Anirudh, Anirudh అనే అబ్బాయిని దేవాదేవుడు పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. వితంతురాలా భయపడకు, దేవుడే నీకు భర్త, నిన్ను దేవుడు దర్శించి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. గురక నుండి ఇద్దరికి ఆ దేవాదేవుడు స్వస్థతను ఇచ్చినాడు. గురక, స్నోరింగ్, స్నోరింగ్ ప్రాబ్లం నుంచి ఆ దేవాదేవుడు ఇద్దరికి స్వస్థత ఇచ్చినాడు. కుడి చేయి మోచేయి, కుడి మోచేయి స్వస్థత అయింది ఎవరికో. ఆమేన్, హల్లెలూయా. ఛాతిలో మంట, ఛాతి భాగములో దురద, అంటే ఈ యొక్క బ్రెస్ట్ భాగం అంటాం కదా, అక్కడ మీకు దురదగా ఉంది, చాలా రోజుల నుంచి ఉంది. సంపూర్ణముగా ఆ దేవాదేవుడు యేసు నామములో మీకు స్వస్థతనిచ్చినాడు. ఆమేన్, హల్లెలూయా.
తప్పట్లయినా కొట్టాలి, దేవుడికి మహిమ ఇవ్వాలంటే తప్పట్లయినా కొట్టగలాలి. కళ్ళు మూసుకొని. శరీరం అంతా తెల్ల తెల్ల చిన్న చిన్న మచ్చలు ఎవరికో స్త్రీకి దేవాది దేవుడు స్వస్థపరిచినాడు. ఆమేన్, హల్లెలూయా. సైనస్ అంటే మీకు ముక్కు స్నో, ఈ ముక్కుకు సంబంధించిన ఏదో ఏదో ఉందండి, ముక్కుతో ఏదో బాధపడుతున్నారు, సైనస్ ప్రాబ్లం అంటారు దాన్ని. ఆ దేవాదేవుడు స్వస్థపరిచినాడు. ఆమేన్, హల్లెలూయా. ఊపిరితిత్తుల సంబంధిత రోగం నుండి ఏడుగురికి స్వస్థత అయ్యింది. ఆమేన్, హల్లెలూయా. ఊపిరితిత్తులు అంటే మీకు విధ విధాలుగా ఉండొచ్చు, కిడ్నీలో రాళ్ళు అయి ఉండొచ్చు, ఇంకేమైనా ఉండొచ్చు, అది మీకే తెలియదు, నాకు తెలియదు. అశోక్, శ్రీకాంత్ దేవాదేవుడు పేరు పెట్టి పిలుస్తున్నాడు, దేవుడి సన్నిధిలో ఎక్కువగా ఉండమని. రాహుల్ దేవాదేవుడు పేరు పెట్టి పిలుస్తున్నాడు. నాగోల్, బ్లస్సీ, నరేంద్ర, జితేష్, జితేందర్, శాండ్రా, షీలా, సాహితి. అదేవిధంగా యూరిన్ ఇన్ఫెక్షన్ అంటే యూరినరీకి సంబంధించిన వ్యాధుల నుండి ఏడుగురికి స్వస్థత దేవాదేవుడు ఇచ్చినాడు. ఆమేన్, హల్లెలూయా. మూత్రపిండాల్లో ఎవరికో ఎన్నో సంవత్సరాల నుంచి అస్వస్థత ఉంది, ఆ బిడ్డకి దేవుడు స్వస్థతనిచ్చినాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ సమయంలో కళ్ళు మూసుకుందాం. కళ్ళు మూసుకొని ఆ దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అని మనం నిశ్చయించాలి. ఈ సమయంలో ఉబ్బసం ఆయాసం నుండి ఎవరో ఇద్దరు ఆంటీ వాళ్ళకి పెద్దవాళ్ళు స్వస్థత అయ్యింది, విడుదల అయ్యింది. ఆమేన్, హల్లెలూయా. నిమోనియా నుండి తల్లిదండ్రులు ఇద్దరు ఎవరో ప్రార్థన చేస్తున్నారు, చిన్నారి బిడ్డకి నిమోనియా ఉంది, నిమోనియా నుండి ఆ దేవాదేవుడు స్వస్థతను ఇచ్చినాడు. ఆమేన్, హల్లెలూయా. గుండె సంబంధిత వ్యాధి నుండి ముగ్గురు బిడ్డలకి దేవాదేవుడు స్వస్థత ఇచ్చినాడు. ఆమేన్, హల్లెలూయా. మీకు ఎవరికో తల మీద పై భాగం, ఇక్కడ ఈ తల పై భాగం విపరీతమైన నొప్పి ఉందండి, మీరు పట్టుకున్నా ఎట్లా ఏం చేసినా కూడా మీకు బాగా నొప్పి అవుతుంది. ఆ దేవాదేవుడు స్వస్థపరిచినాడు. ఆమేన్, హల్లెలూయా. మైగ్రేన్ హెడేక్ నుంచి ఒక్క బిడ్డకి దేవుడు స్వస్థతనిచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. ఎస్, ఆహార నాళంలో ఎవరికో స్వస్థత అయింది. మీరు తింటున్నప్పుడు ఏదైనా వాటర్ అయినా ఇంకేదైనా తాగుతున్నప్పుడు మీకు చాలా ఇబ్బందిగా ఉంది, ఆ దేవాతి దేవుడు స్వస్థతనిచ్చినాడు. ఆమేన్, హల్లెలూయా. షివరింగ్, వణుకుతున్నావు, ఎవరో మరి నాకు తెలియదని దేవాదేవుడు చెప్తున్నాడు. నీకు కాళ్ళు చేతులు వంట రూమ్ లో నువ్వు చేస్తున్న ప్రతి పనిలో ఇలా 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 వణికిపోతున్నాయి చేతులు, ఆ దేవాదేవుడు నీకు స్వస్థత ఇచ్చినాడు. ఆమేన్, హల్లెలూయా. Thank you Jesus, praise Jesus, we adore you Jesus, we glorify your name O Lord. ఎడమ కాలు, ఎడమ మోకాలు ఎవరికో స్వస్థత అయ్యింది. ఆమేన్, హల్లెలూయా. ఎడమ చెయ్యి ఏదో ప్రమాదం ద్వారా మీకు ఆ యొక్క అస్వస్థత అయింది, ఎడమ చెయ్యి దేవాదేవుడు స్వస్థపరిచినాడు. ఆమేన్, హల్లెలూయా. Yes, thank you Jesus. తిమ్మిళ్ళు, కాళ్ళు, చేతులు దేవుడు స్వస్థపరిచినాడు. ఆల్రెడీ దేవుడు చెప్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇవన్నీ అద్భుతాలు కేవలం దివ్య సప్రసాదనాథుడి ముందు నిన్నటి రోజున మూడు గంటలు కూర్చుంటే అడిగితే భవిష్యత్తు అంటే నిన్న అయిపోయింది, ఈ రోజు జరగబోతుంది, ఈ రోజు గురించి దేవుడు మాట్లాడి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇది కేవలం ఏదో కళ్ళు మూసుకొని ఇప్పటికిప్పటికే సాక్ష్యాలు చెప్పడం కాదు, అది అసాధ్యం. దివ్య సప్రసాదనాథుడు మాత్రమే మాట్లాడాలి, మనుషులు మాట్లాడితే అవ్వవు స్వస్థతలు.
కాబట్టి దయచేసి కన్నతనైన కథోలిక శ్రీ సభ మనకు చెప్తుంది ఒకటే అండి, సత్యము నిన్ను స్వతంత్రుని చేస్తుంది.